Red bulletin news lens చూస్తున్న మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఫైల్స్ దగ్ధం కేసులో సంచలన నిజాలు బయటపడుతున్నాయి. విచారణలో ఒక్కో నిజం వెలుగులోకి వస్తోంది. దస్త్రాల్ని ఉద్దేశపూర్వకంగానే కాల్చివేసినట్లు ప్రాథమిక దర్యాప్తు నివేదికలో వెల్లడైంది. ఫైల్స్ దగ్ధం కేసులో కుట్ర నిజమే అని తేలడంతో ఇద్దరు ఆర్డీఓలు, సీనియర్ అసిస్టెంట్పై అభియోగాల్ని నమోదు చేశారు సిఐడి అధికారులు. అక్రమాల ఆధారాలు ఉండకూడదనే ఉద్దేశంతో రికార్డులని దహనం చేసినట్లు సిఐడి నివేదిక ఇచ్చింది. సిఐడి రిపోర్టు ఆధారంగా మదనపల్లి పూర్వ ఆర్డీఓలో మురళి హరిప్రసాద్ పై అభియోగాల్ని నమోదు చేశారు. సీనియర్ సహాయకుడు గౌతమ్ తేజ నాయుడు పైన అభియోగాల్ని నమోదు చేశారు. కుట్రపూరిత పనులపై అభియోగాల్ని నమోదు చేస్తూ రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఉత్తర్వులు జారీ చేశారు. ఇరవై రెండు ఏ నిషిద్ధ జాబితాలో ఉన్న ఐదు వందల ఎకరాల్లో అక్రమాలకి పాల్పడినట్లు సిఐడి అధికారులు గుర్తించారు. పదమూడు వేల ఎకరాల అసైన్డ్ భూముల్ని సొంతం చేసుకునేందుకు అక్రమాలకి పాల్పడినట్లు సిఐడి అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి తిరుపతి నుంచి మా ప్రతినిధి హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు.
Thank you Gayatri. ఏదైతే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదానికి సంబంధించి ఆ సిఐడి దర్యాప్తు ముమ్మరం చేసిన నేపథ్యంలోనే ఈ కుట్రకు ఉద్దేశపూర్వకంగానే కేవలం ట్వంటీ టూ ఏ అలాగే ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించిన రికార్డులను దహనం చేసే ఆధారాలు ఏమీ లేకుండా చేసేందుకు ప్రయత్నం జరిగిందని చెప్పని సిఐడి ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చింది. గతంలో మదనపల్లె ఆర్డీఓగా పనిచేసినటువంటి మురళిని మా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిఏ తుకారం అలాగే రైస్ మిల్ మాధవరెడ్డి వీళ్ళిద్దరూ తరచూ రెగ్యులర్గా కలుస్తూ ఆయనతోటి భూములకు సంబంధించిన వ్యవహారాల లావాదేవీలను మాట్లాడుతూ అతని ఇంట్లో ఆర్థిక నగదు బదిలీలు కూడా పెద్ద ఎత్తున చేయడం జరిగిందని చెప్పని ఏదైతే మురళి పిఏ పిఏగా ఉన్నటువంటి మొదలియార్ చెప్పిన పరిస్థితుల్లో ఆ మొదలియార్ రికార్డును నమోదు చేసినటువంటి సిఐడి అధికారులు ప్రాథమికంగా ఆ మురళితో మురళినే పూర్తి స్థాయిలో రికార్డులన్నీ బదలాయింపు చేశారని వీఆర్ఓలు కానీ ఆ తహసీల్దార్లు కానీ ఏదైనా చెప్పిన మాట వినకపోతే ఆయనే స్వయంగా కలెక్టర్ కార్యాలయానికి చుక్కల భూములు అలాగే ఫ్రీ హోల్డ్లో డీకేటీ భూములకు సంబంధించి మొత్తం రికార్డులన్నీ తారుమారు చేసి గౌతమ్ తేజ్ సహాయంతో ఈ అక్రమాలకన్నిటికీ పాల్పడ్డట్టు కూడా పూర్తిగా నిర్ధారణకు వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మా మురళి తర్వాత ఆర్డీఓగా వచ్చినటువంటి హరిప్రసాద్ పెద్దిరెడ్డి అనుచరులకు సంబంధించి కొంత దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన పీలేరు పీలేరు ఎమ్మెల్యే ఉన్నటువంటి ఎమ్మెల్యే పిఏ తోటి సన్నిహితంగా ఉండడంతో ఆయన ద్వారా గౌతమ్ తేజ్ కూడా ఈ వ్యవహారాలన్నీ చక్కబెట్టినట్టు కూడా ప్రాథమికంగా నిర్ధారణకు అయితే వచ్చింది. ఈ ఈ నివేదిక ఆధారంగా ఏదైతే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేసినటువంటి ఆర్డీఓ మురళి కానీ లేదంటే హరిప్రసాద్, గౌతమ్ తేజ్, నాయుడు అలాగే వీళ్ళందరూ కలిసి రాజకీయ ప్రయోజ రాజకీయ నాయకుల ఒత్తిడితోటే ఈ కార్యక్రమాలకు పాల్పడ్డట్టు కూడా తెలుస్తోంది. డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు పైగా భూములను ఫ్రీ హోల్డ్ చేయాలని చెప్పని రికార్డులను మారు మార్పులు చేసేందుకు అనుమతి అనుమతి ఇవ్వాలని చెప్పని కలెక్టర్ను కోరిన నేపథ్యంలో కలెక్టర్ మాత్రం డెబ్బై ఆరు వేల భూములకు సంబంధించిన మాత్రమే అనుమతి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు ముఖ్య భూమిక వహించినట్టు తెలిసినంతో వైకాపా నేతలతో కొంత వైకాపా నేతల్లో కొంత అలజడైతే మొదలైందని చెప్పాలి Gayatri.
Right, thank you Haribabu.